Hi friends, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూపించబోతున్నానండి. ఇందులో మనకి gym, club house, play ground area ఇలా అన్ని రకాల ఫెసిలిటీస్ అయితే మనకి ఈ యొక్క గేటెడ్ కమ్యూనిటీలో ఉంటాయి. ఇందులో వచ్చేసి మనకి త్రీ బెడ్రూమ్ ఫ్లాట్స్ నాలుగు ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. రెండు వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంటాయి, రెండు వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటాయి. సో పూర్తి వివరాలు అయితే అందజేస్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఫ్లాట్ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మీకు ప్రతిరోజు విజయవాడలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయబడతాయి. ల్యాండ్స్, ఫ్లాట్స్, ఇలా ఇండిపెండెంట్ హౌసెస్ అన్ని రకాల ప్రాపర్టీస్ అయితే అప్లోడ్ చేయబడతాయి. ఈ యొక్క ఫ్లాట్ వివరాలు చూసుకుంటే కనుక ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే అవైలబుల్ ఉందండి. ఇందాక మనం చెప్పుకున్నట్టు సెకండ్ ఫ్లోర్లో, ఫిఫ్త్ ఫ్లోర్లో మొత్తం టోటల్ నాలుగు ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది అయితే ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఫ్లాట్ అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఎస్ఎఫ్టీ పరంగా అయితే total S F T two thousand S F T ఇస్తున్నారండి. రెండు వేల ఎస్ఎఫ్టీ టోటల్ ఏరియాగా ఇస్తున్నారు. ప్లింత్ ఏరియా వచ్చేసి మనకి పదిహేను వందల అరవై ఎస్ఎఫ్టీ ప్లింత్ ఏరియా ఇస్తున్నారు. రిమైనింగ్ అంతా కార్ పార్కింగ్ కోసం, కామన్ ఏరియా కోసం అయితే కేటాయించున్నారు. అలాగే మనకి ఇందుట్లో అన్డివైడెడ్ షేర్ చూసుకుంటే కనుక ఎనభై ఒక్క గజాలు ఇస్తున్నారండి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి. అండ్ మనకి వుడ్ వర్క్ అంతా కంప్లీట్ చేసేసే ఉంది. చూసుకోవచ్చు, మనకి ప్రతి ఒక్క రూమ్లోనూ మనకి with wood work and ceiling అది చూసుకోవచ్చు, కంప్లీట్ చేసేసే ఉందన్నమాట. ఈ ఫ్లాట్ యొక్క లొకేషన్ చూసుకుంటే కనుక మనకి విజయవాడ కానూరు ఏరియాలో ఈ యొక్క ఫ్లాట్ అవైలబుల్ ఉంది. అండ్ కాస్ట్ పరంగా చూసుకుంటే కనుక ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నటువంటి త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసి మనకి ఎనభై లక్షలు అయితే చెప్తున్నారు. అండ్ సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే కనుక ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. అండ్ ఇందులో కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ రెండు ఫేసింగ్లు అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరికైనా ఫ్లాట్ నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో కూడా ఎవరికైనా ఈ యొక్క ఫ్లాట్ రిక్వైర్మెంట్ ఉంటే కనుక వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేస్తున్నారని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ఇవండి ఈ యొక్క ఫ్లాట్ వివరాలు. ఒక్కసారి మొత్తం అన్ని రివైండ్ చేసి చెప్తాను, చూసుకోవచ్చు. మనకి ఇది వచ్చేసి విజయవాడ కానూరు ఏరియాలో ఉంది. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మొత్తం నాలుగు ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. Second floor, fifth floor, east facing, west facing. ఎనభై లక్షలు, ఎనభై ఐదు లక్షలు రెండు ప్రైజింగ్లో మనకి ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి, అలాగే షేర్ కూడా చేయండి. Thank you for watching. Tata, bye bye, see you, have a good day.